నమస్తే ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ భార్గవిని. తమ్మునేలు చూశారు కదా, మీరు చూసింది నిజమే. డాబా ఎక్కడానికి నా తిప్పలు చూడాలి. ఎందుకంటే మా డాబాకి మెట్లు లేవు, నిచ్చెనెక్కి ఎక్కాలి. కానీ సగానికి పైగా ఎక్కి గోడ పట్టుకున్నానో లేదో నిచ్చెన కొంచెం జారింది. అంతే, నా గుండె ఆగినంత పని అయింది. వెంటనే వీడియో తీస్తుంది మా మరదలు వచ్చి నిచ్చెన పట్టుకుంది. లేకపోతే స్పైడర్ మ్యాన్లా గాల్లో వేలాడేదాన్ని. ఒక నిచ్చెన అయితే ఎక్కడం పూర్తయింది. ఇందులో ఇంకో బంపర్ ఆఫర్ ఏంటంటే ఒకటి కాదు రెండు నిచ్చెనలు ఎక్కాలి. ఇదిగో ఇక్కడ చూసారా, ఇంకా బుల్లి నిచ్చెన. నిచ్చెన చూసిన వెంటనే చిన్నప్పటి రోజులు గుర్తుకు వచ్చి టకటకా ఎక్కేద్దాం అనుకున్నా. కానీ నిచ్చెన కొంచెం జాగ్రత్తగా ఎక్కువ అని నాకు గుర్తు చేసింది. నా గుండె కొట్టుకునే వేగం మాత్రం ఇంకా తగ్గనేలేదు. ఎందుకంటే కింద నిచ్చెన ఒక జర్కిచ్చింది కదా. నిదానంగా దీన్ని కూడా ఎక్కడం మొదలుపెట్టి ఎలాగైతే డాబా పైకి వచ్చేసాను. ఇంతకీ దేనికి ఇదంతా అనుకుంటున్నారా? ఇప్పుడు చూద్దాం రండి. ఏమీ లేదండి, చిక్కుడు పాదండి. చూసిన వెంటనే మనం ఆగం కదండి, కొయ్యటం మొదలుపెట్టాం. మొదట కాయలు కనిపించలేదు. మనం ఊరుకుంటామా? వెతికి వెతికి కాయలన్నీ కోసేసాం. ఇది పొట్టి చిక్కుడు పాదు అన్నట్టు చెప్పడం మర్చిపోయాను. అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు సరదాగా ఈ వీడియో తీసాం. ఇది అమ్మ వాళ్ళ ఇంటి డాబా మీద. పందిరి కింద నుంచి చూస్తే మొత్తం ఎండిపోయినట్టుంది. కానీ పైనంతా పచ్చగా చక్కగా ఆకులు చాటున కాయలతో చాలా అందంగా ఉంది. వెతికే కొద్దీ కాయలు కనిపిస్తూనే ఉన్నాయి. సుమారు ఒక కేజీ వరకు కోసామనుకోండి. ఇదిగోండి, ఇక్కడ నేతిబీర పాలు పాదు కూడా ఉంది, అవి కూడా కోసేసాం. ఇవి కార్తీక మాసంలోనే కాస్తాయంటారు, కానీ ఫిబ్రవరిలో కూడా కాస్తున్నాయండి. ఇక్కడ నేతి బీరపాదు, చిక్కుడు పాదు రెండు ఉన్నాయి. వీటితో పాటు ఇంకొకటి కూడా లోపల అల్లుకుని ఉంది. అదేంటో చెప్పగలరా? గెస్ చేసి కామెంట్లో పెట్టండి. ఓకే, కొయ్యటం అయితే పూర్తి అయిపోయిందండి. ఆ కోసే సరదాలో కిందకి దిగాలన్న విషయం కొంచెం మర్చే మర్చిపోయాను. ఇప్పుడు మళ్ళీ టెన్షన్ స్టార్ట్ అయింది. పైకి ఎక్కేసాం, కింద కూడా దిగాలి కదా, తప్పదు. నెమ్మదిగా దేవుళ్ళందరినీ తలుచుకుంటూ దిగడం మొదలుపెట్టా. కొంచెంసేపు మనకి ఇదంతా అవసరమా అనిపించింది. నాతో పాటు మా తమ్ముడు మా అబ్బాయి కూడా ఎక్కారనుకోండి. వాళ్ళిద్దరూ బాగానే దిగేశారు కిందకి. మా అబ్బాయి నాకు హెల్ప్ చేస్తున్నాడు కింద నిచ్చెన పట్టుకొని. నేను వద్దు పక్కకి జరుగు అని చెప్తున్నాను. అమ్మయ్య, నిదానంగా ఒకటైతే దిగేసానండి. ఇప్పుడు సెకండ్ టాస్క్ స్టార్ట్. ఇప్పుడు అసలైంది ఉంది. ఇది దిగడానికి ఏం పట్టుకుని దిగాలో నాకు అర్థం కాలేదు. మా తమ్ముడు మాత్రం ఏం పర్లేదు జాగ్రత్తగా దిగు అని చెబుతున్నాడు. కానీ నా టెన్షన్ నాకుంది.
ఆఖరికి నా వల్ల కాకపోతే తమ్ముడు చేయి పట్టుకొని నిదానంగా దిగేశాను. కింద కూడా మా మరదలు నిచ్చెన జారకుండా పట్టుకుంది. మొత్తానికి కష్టపడి ఎక్కడం, కొయ్యటం, దిగడం పూర్తి చేశాం. ఇదిగోండి, ఇది నా కష్టానికి ప్రతిఫలం. Okay friends, thank you. Please subscribe this channel.